ఈ రోజు రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన ఏడుపాయల వనదుర్గామాత దర్శనం చేసుకోవడం జరిగింది. సందర్భంగా బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్ మాట్లాడుతూ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఏడుపాయల దేవస్థానం అభివృద్ధి పరచకపోవడం చాలా బాధాకరమని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్ని రోజులు అసెంబ్లీ సాక్షిగా ఏడుపాయలకు వంద కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి మాటలకే పరిమితం కావడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఏడుపాయల పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది. మెదక్ జిల్లాలో ఏడుపాయల దుర్గాభవాని మాత ఉంది అని చెప్పేసి సంతోషపడాలనా, లేదు ఏడుపాయల దుర్గాభవాని మాత అభివృద్ధికి నోచుకుంటలే అని చెప్పి బాధపడాలనా అని చెప్పేసి ఈ రోజు యావత్ ప్రజానికం ప్రశ్నిస్తుంది ఈ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఏడుపాయల్ని అభివృద్ధి చేస్తాము, వంద కోట్ల నిధులు ఇస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారే, అప్పుడున్న సీఎం కేసీఆర్ గారే ప్రకటించడం జరిగింది. కానీ అది మాటలకే పరిమితం కావడం జరిగింది. అదే విధంగా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడుపాయల దుర్గాభవాని మాతకి గుడి వద్దకి రావడం చాలా సంతోషకరమైన విషయం. కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఎలాంటి అభివృద్ధికి సంబంధించిన ఏడుపాయల అభివృద్ధికి సంబంధించిన నిధులు ప్రకటించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అప్పటి గవర్నమెంట్ విడుదల చేసిన నిధుల గురించి శంకుస్థాపన చేసి వెళ్లడం చాలా సిగ్గుచేటు. ఇంకోటి, సంవత్సరం కాలం పూర్తవుతున్న పాలక మండలి ఎందుకు వేయడం లేదు? పాలక మండలి వేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ లో కనీసం పాలించే తెలంగాణ ఏడుపాయలకు సంబంధించి పాలక మండలి వేయడానికి అధికారులు లేకపోయారా? మీ దగ్గర పాలకులు లేకపోతే హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తులు, హిందుత్వాన్ని కాపాడే వ్యక్తులు చాలా మంది హిందూ ధార్మిక సంస్థల నుంచి తీసుకొని వాళ్ళ నుంచి వేయండి. మీ దగ్గర కార్యకర్తలు లేకపోతే మా దగ్గర నుంచి తీసుకొని ధర్మాన్ని కాపాడే వ్యక్తులను తీసుకొని, హిందుత్వాన్ని కాపాడే వ్యక్తులను తీసుకొని ఏడుపాయల అభివృద్ధికి మేము స్వీకరిస్తామని చెప్పేసి ఈ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మాఘమాస పూర్తయింది. మాఘమాస అనేది తెలంగాణ రాష్ట్రంలో రెండో అతిపెద్ద జాతర. అలాంటి జాతరకి ఎలాంటి అభివృద్ధి లేదు. ఎలాంటి అభివృద్ధి లేకుండా కోటాను కోట్ల కోటాను కోట్ల టెండర్లు ఇక్కడ నడుస్తున్నాయి. ఒక కోటి పదిహేను లక్షల చిల్లర టెండర్ ఒక్క కొబ్బరికాయలకే నడిచింది. అలా అంత పెద్ద అంత నిధులు వస్తున్నప్పుడు ఆ నిధులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఆ నిధులతోటి మీరు అభివృద్ధి చేయకుండా మాఘమాస ఎంత పుణ్యక్షేత్ర ఇంత పెద్ద పుణ్యక్షేత్రానికి ఎంతో మంది ఎన్నో వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ పుణ్య స్నానాలు ఆచరించడానికి వస్తే అక్కడ మొత్తం బురదతోటి బాగు ఉండడం చాలా సిగ్గుచేటు.